కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆత్మగా తన కార్యాన్ని ప్రారంభించారు. ఇప్పుడు తండ్రి ఆత్మ ఎప్పుడైతే తన మీదకి వచ్చిందో, పరిశుద్ధాత్మ, తండ్రి ఆత్మ, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను. ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని కాపాడటకు కుమారుడు చేస్తున్నటువంటి క్రియ 4వ అధ్యాయం 1వ వచనంలో మనకు కనబడుతుంది, మత్తయి సువార్త. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. ఇక్కడ ఆత్మ నూతన సృష్టి, క్రొత్త సృష్టి పొందుటయే మనం ఈరోజు క్రైస్తవులుగా మనం వచ్చింది. ఆత్మ సృష్టి, అదే పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. ఆయన యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఆత్మ వలన ఆయనను అపవాది ఆత్మను గురించి పరీక్షించుకొనుటకు ఆయనకు ఆయన అవకాశం ఇచ్చాడు. ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. ఆ అపవాది మొదటగా సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి వచ్చి ఆత్మను రక్షించుకున్నట్టుకున్నటువంటి శిష్టాన్ని మనం చూసినట్లయితే, ఇక్కడ అపవాది ఏం చేస్తుందంటే ఆయనను శోధించడానికి వచ్చి ఆ శోధకుడు, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగినట్లుగా ఆజ్ఞాపించుమనెను. మన ఆత్మను రక్షించుకోవటానికి, దేహ విషయాన్ని జయించటానికి ఆత్మ నూతన సృష్టి మనకి తెలియజేస్తుంది. అదే ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే, ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుము. అంటే మొదటి శోధన ఏంటంటే రాళ్లను రొట్టెలుగా చేసుకోమంటున్నాడు. 40 దినాలు ఉపవాసం ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు రెండో వచనం, 4వ అధ్యాయం 2వ వచనంలో ఆ 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుమనెను. 40 దినాలు ఆయన పగలు రాత్రులు ఉపవాసం ఉన్న తర్వాత ఆ శోధకుడు ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ శోధకుడితోటి ఆయన చెప్తున్నటువంటి మాట 4వ వచనం, 4వ అధ్యాయం 4వ వచనం మత్తయి సువార్త.
అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. ఇది ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 8వ వచనంలో మనకి 8వ అధ్యాయం 3వ వచనంలో మనకు రొట్టె కాదు, దేవుని యొక్క నోటి మాట వలనే. ఆదాము అవ్వ గారికి సమృద్ధి అయినటువంటి ఆహారము ఏదెను తోటలో ఉంది. ఒక్క చెట్టు ఫలమే తినకూడదు. రెండు ఫలాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మంచి చెడులను తెలివినిచ్చే వృక్ష ఫలము, రెండోది జీవవృక్షము. ఆ మంచి చెడునిచ్చే తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మొదట తినకూడదు, మిగతావన్నీ తినచ్చు. వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ అది. 99 చెట్లు ఇచ్చి, అలా కాదు, 999 చెట్లు ఇచ్చి ఒక్క చెట్టు ఫలమే తినద్దన్నాడు ఆ రోజు. కానీ ఈ రోజు మనకు తెలియపరుస్తుంది ఇక్కడ వాక్యం ఏంటంటే, 999 చెట్లు ఫలాలు తినమాకండి, ఒక్క చెట్టు ఫలాన్ని అందరూ షేర్ చేసుకోండి. ఇది ఆత్మను రక్షించుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్. ఇది మనకు కలిగినటువంటి వాటిని షేర్ చేసుకోవాలి అంటే 999 చెట్లు ఫలాలు తిన్నటువంటి వారు ఆదామవ్వ ఒక్క ఫలం కోసం ఆశపడ్డారు. కానీ ఒక్క ఫలం తినమంటే 999 చెట్లు ఫలాలు తింటాకి క్రైస్తవుడు ఆరాటపడుతున్నాడు. దురదృష్టకరం. మన కొరకు మరణించినటువంటి ఆయన రాబోయే రోజుల్లో 9,999 కోట్ల చెట్లను ఇవ్వబోతున్నాడు. అంత శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యం మనకుందని ఆయన తెలియపరిచారు ఈ భూమి మీద ఉన్నప్పుడు. కాబట్టి అక్షయమైనటువంటి ఆహారం కొరకు కష్టపడండి, క్షయమైపోయే ఆహారం కొరకు కష్టపడొద్దు అని యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో చెప్పబడుతుంది. ఇక్కడ అపవాది ఏమంటుందంటే రాళ్లను రొట్టెలుగా చేసుకుని బ్రతుకు అంటుంది. ఆయన అంటున్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించి. ఈరోజు మనం జీవిస్తున్నామంటే ఆయన నోటి మాట వలనే. కానీ చాలా మంది జీవిస్తున్నారంటే అనేక తరాలకు దాచినటువంటి సంపద వలనే అని వారు నోటితో చెప్పకనే చెబుతున్నారు. వారికి కలిగి ఉన్నటువంటి ఆస్తులను బట్టి క్రైస్తవుడు ఈరోజు ధైర్యంగా చెప్పగలగాలి అంటే ఈ మాట క్రైస్తవుడి నోట్లోంచి రావాలని క్రొత్త సృష్టి అయినటువంటి దేవుడు మనకి ఒక భాగ్యాన్ని కలగజేశాడు. తండ్రి అయిన దేవుడు పాత సృష్టి చేశాడు. ఆ పాత సృష్టిని మనిషి తప్పినప్పుడు క్రొత్త సృష్టిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు దాన్ని చేసి చూపిస్తున్నాడు. ఇప్పుడు ఆయన పిల్లలుగా మనం కూడా చేయాలి.
రొట్టె వల్ల కాదు, మనుషుడు బ్రతికేది దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని చెప్తున్నాడు. అలాగే రెండో శోధన ఏంటంటే 5వ వచనం, 4వ అధ్యాయము 5వ వచనం, అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అయితే ఆయన చెప్తున్నాడు, ప్రభు అయిన నీ దేవుని నువ్వు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వాళ్ళతో చెప్పాను. ఇది రెండో టెంప్టేషన్, రెండో శోధన ఆయన మనకు తెలియపరుస్తున్నాడు. ఆత్మకు విరోధంగా అంటే ఇప్పుడు నువ్వు ఆత్మను రక్షించుకుంటున్నావు కదా, నీకు ఇంక శరీరం ఎందుకు, శరీరం పోతే పోయింది, దాన్ని చంపేసుకో, దానికి మరణం వచ్చినప్పుడు అదే విమోచింపబడతాం దాంట్లో నుంచి, అప్పుడు దాకా మూలుగుతాం ఇందులో. ఇటువంటి వారి దగ్గరికి వచ్చి నీ శరీరం ఇంపార్టెంట్ కాదు కదా, ఇంకెందుకు, ఇల్లు ఎందుకు, ఆ ఇల్లు ఎందుకు, ఆ స్థలాలు ఎందుకు, ఒకటి కూడా వద్దు, వదిలేసేయి. దేవుడు అలాగేం తెలియపరచలే. ఆయనకి తల్లి ఉన్నారు, తండ్రి ఉన్నారు, సోదరులు ఉన్నారు, ఆయనకి ఉన్నారు. వాళ్ళెవ్వరిని ఆయన ఏం అనలా, ఏం లేకుండా ఉండాలని మనకేం తెలియపరచలా. ఆయన చెప్తుంది ఏంటంటే ఉన్నదాన్ని షేర్ చేసుకోండి. మీకు ఒక ఇల్లు ఉండటం తప్పని, లేకపోతే ఒక చిన్న ఉద్యోగం ఉండటం తప్పని అని అనలా. వచ్చిన దాన్ని షేర్ చేసుకోండి. మీరు ఏ స్థితిలో పిలువబడ్డారో ఆ స్థితిలో ఉండండి. ఇంకా అక్కడి నుంచి ఈ భూమిని విస్తారంగా సంపాదిద్దాం అనుకోవద్దు. తద్వారా మీరు ఏం చేయాలంటే చేస్తున్న వారిని శోధించొద్దు. చేస్తున్న వారిని అది కూడా ఎందుకు ఇది వదిలే, ఇది కూడా ఎందుకు వదిలే, ఇట్లాంటి మాటలు మాట్లాడరు. ఎవరు మాట్లాడరు? ఆయన ఆజ్ఞానుసారంగా ఆ రొట్టె వల్ల కాదు దేవుని నోటి మాట వల్ల బ్రతుకుతున్నామని బ్రతుకుతున్న వారు చెప్పే మాటలు ఇవి. కాబట్టి ఈ శోధకుడు శోధిస్తున్నాడు. అందుకు ప్రభు ఏమంటున్నాడంటే, ప్రభు అయిన దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వారితో చెప్పాను. నిర్గమకాండము 17వ అధ్యాయము 2, 7 వచనాల్లో మనం చూడగలం. అలాగే మరలా అపవాది మూడో టెంప్టేషను అంటే శోధకుడు శోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు ఆయన్ని. మొదటిగా ఆహారంగా, అలాగే నీ దేవుణ్ణి నీకు చెప్పాడు కదా, కాపాడుతానన్నాడు కదా, ఇది కూడా వదిలేసేయి చూస్తాం. ఆత్మను రక్షించుకునే వాళ్ళు చాలా అవేర్నెస్ లో ఉండాలి. అపవాది ఏ విధముగా వస్తాడో ఇక్కడ మనకి క్లియర్ గా దేవుడు తన కార్యాన్ని తెలియజేస్తున్నాడు. అపవాదిని జయించే విధానాన్ని మొదట మీరు భూమి మీద ఆహారాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నించకండి అని. రెండవదిగా శోధకుడు మిమ్మల్ని అలాగైతే ఇంకెందుకు బతకడం, చచ్చిపోండి అంటాడు. కానీ అది కూడా మీరు పట్టించుకోమాకండి. అంటే మీకు ఏమీ అవసరం లేదు, ఈ రోజుకి ఈ రోజు ఇంకెళ్ళిపోవచ్చు కదా అని కాదు. శుద్ధి అయ్యే వరకు, సంపూర్ణ శుద్ధి చెందే వరకు ఇక్కడ మనం ఉండవలసిన వారమై ఉన్నాము. అదే ఆయన మెచ్చుకునే విధానము. అందుకని ఆత్మను రక్షించుకునే నూతన సృష్టి పొందుటయే అన్న విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. అలాగే మూడవదిగా మరలా అపవాది మిగిలి ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, మొత్తము ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా చూపించిందంట. నీవు నా సాగిలపడు, నేను నీకు మొత్తం ఇస్తా. నేను చూసినట్లయితే క్రైస్తవులు సాగిల పడుతున్నారు, లోక సంపదను చూసి సాష్టాంగ పడిపోతున్నారు. అయ్యా నువ్వు ఇచ్చిన దానికి అసలు నీకు ఎన్ని కృతజ్ఞతలయ్యా అని చెప్పి సాష్టాంగ పడుతున్నారు. ఆత్మను రక్షించుకునేవాడు ఎప్పుడు కూడా భూ సంపదను చూసి సాష్టాంగ పడడు. వీళ్ళ భయం ఏంటంటే దేవుడిచ్చాడు అనుకుంటున్నారు, దేవుడిచ్చాడు ఇదంతా, లేకపోతే మళ్ళీ తీసుకుంటాడేమో అని చెప్పి కృతజ్ఞతలు నిద్రాహారాలు మానేసి కూర్చుని ఉపవాసాలతోటి అయ్యా నువ్వు ఇచ్చిన దానికి స్తోత్రం అని చెప్పి కృతజ్ఞతలు చెప్పేవాళ్ళని చూస్తున్నాం. ఆయన ఏమంటున్నాడంటే ఆ 10వ వచనం, యేసు వానితో సాతానా పోము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నది. నేను నీ దేవుడైనా ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. దేవదూతలు వచ్చి పరిచర్య చేసిరి. ఆత్మను రక్షించుకునే విధానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఆహారం కొరకు ఆయన ఇస్తేనే, ఆయన ఇచ్చిన ఆహారం కొరకే, ఆయన మాట వల్లే బ్రతుకుతాము అన్నాడు. అలాగే శోధకుడైతే ఎందుకు చనిపోవచ్చు కదా అంటే దాన్ని కూడా జయించాడు. శోధించవద్దు, ఆయన చిత్తాన్ని నేను నెరవేరుస్తున్నప్పుడు, ఆత్మను రక్షించుకునే మార్గంలో ఉన్నప్పుడు నీ శోధన చేత అలా చేయటం తప్పు అన్నది, అంటే అది కరెక్ట్ కాదు. ప్రభు నీ దేవుని శోధింపవలదని మరి ఒక చోట రాయబడింది. నీ ప్రభు అయిన నీ దేవుని శోధింపవలదు అని రాయబడింది అని చెప్పి చెప్పాడు. అలాగే ఎత్తైన ఒక కొండ మీద తీసుకెళ్ళినప్పుడు లోకరాజ్యాలను చూపించి నాకు మొక్కు అన్నాడు. ఇది అంతా కూడా అది ఉండేది కాదు. కాబట్టి ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయన మాత్రమే సేవించాలి. మన ఆత్మ సృష్టి అయినటువంటి మనము, క్రొత్త సృష్టి పొందుటకు వచ్చినటువంటి మనము ఈ మూడు విషయాల్ని చేయాలి. ఇక్కడ 40 రోజులు ఉపవాసం ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి రాబడుతున్నటువంటి పరీక్షలు, ఆయన ఆత్మ ఈ భూమి మీద అల్లాడుచుండెను. ఎవరాత్మ? తండ్రి ఆత్మ. అది పాత నిబంధన గ్రంథంలో. ఇక్కడ క్రొత్త నిబంధన గ్రంథంలో వచ్చేసరికి యేసుక్రీస్తు వారి ఆత్మ 40 రోజులు ఉపవాసం ద్వారా ఆయన శోధనకు వెళ్ళినప్పుడు శోధనలో జయాన్ని పొందుకున్నటువంటి వారిని మన ఇక్కడ యేసుక్రీస్తు వారిని చూస్తున్నాము. ఆ యేసుక్రీస్తు వారు అంతటా 11వ వచనం, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. జయించినటువంటి యేసుక్రీస్తు వారు.